సీతాదేవి వంశ మూల పురుషుడు నిమి, ఆయన కొడుకు మిధి, మిధి కుమారుడు జనకుడు. జనకుని అసలు పేరు శిరధ్వజుడు. హ్రస్వరోముడు జనకునికి పట్టాభిషేకం చేసి వనప్రస్థం తీసుకొని అడవులకు వెళ్ళాడు. జనకుని దత్తపుత్రిక సీతమ్మ కాగా సొంత కుమార్తె ఊర్మిళ. జనకుని తమ్ముడు కుశధ్వజునికి మాండవి, శృతకీర్తి అను కుమార్తెలున్నారు. నేపాల్లోని ఉన్న జనక్పూరే సీతాదేవి జన్మస్థలం. జనక్పూర్ని జనక్పూర్ ధామ్ అని కూడా పిలుస్తారు. కాఠ్మండు నైరుతి దిశగా నూట ఇరవై మూడు కిలోమీటర్ల దూరంలో ఈ పట్టణం ఉంది. ఈ పట్టణాన్ని సీతమ్మ జన్మస్థలంగా విశ్వసిస్తారు. ఇందుకు సంబంధించిన స్థల పురాణం రామాయణంలో ఉంది. జనక్పూర్లోనే సీతారాముల వివాహం జరిగింది. అప్పటి నుంచి జనక్పూర్ ప్రసిద్ధ పుణ్యక్షేత్రంగా భాసిల్లుతోంది. అప్పట్లో నేపాల్ దేశం కూడా భారతదేశంలోనే కలిసి ఉండేది. వాల్మీకి రామాయణం, కంబన్ రాసిన తమిళ రామాయణంలోనూ సీతాదేవి పొలం దున్నుతుండగా దొరికిందని, ఆ ప్రాంతమే బీహార్లోని సీతామార్తిగా పేర్కొన్నారు. భూదేవి పుత్రిక సీతను మిథిలారాజు జనకుడు, అతడి భార్య సునయన దత్తత తీసుకున్నారని తమిళ రామాయణంలో వర్ణించారు.